మనిషి కనుగొన్నదే. సో కాబట్టి ఆ మనిషికి ఉన్నటువంటి మేధస్సుని మరి తట్టి లేపి సైంటిఫిక్ టెంపర్ అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క ఆధారంగా మనం అభివృద్ధి సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వెనక్కి పోతే మరి చైనా దేశం కూడా మనతో సహా సరిసమానంగా ఉన్నది. కానీ ఈరోజు ప్రపంచంలో అత్యాధునిక రంగంలో ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. దానికి కారణం ఏంటంటే సైన్స్. మరి మన దేశాన్ని కూడా అభివృద్ధి సాధించాలంటే భవిష్యత్తు తరం మొత్తం కూడా విద్యార్థుల్లోనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా సైంటిఫిక్ టెంకర్ టెంపర్ని అలవర్చుకొని భవిష్యత్తులో ఈ దేశానికి సంబంధించినటువంటి ఆవిష్కరణలన్నీ కూడా తయారు చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేసినట్టయితే దాని ద్వారా మనకు డబ్బు వచ్చి మన దేశం కూడా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం మన మీకు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక చిన్న బాలుడు పాఠశాలలోకి వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి టీచర్లు ఆయన పరిశీలించి మీకు చదువు చెప్పడం మా వల్ల కాదని చెప్పేసి ఒక చిట్టి రాసి ఇంటికి పంపిస్తారు. ఆ తల్లి ఆ చిట్టి చిట్టి చూసి బాధపడుతుంది. కానీ ఆ బాధను ఆ పిల్లగానికి వ్యక్తం చేయకుండా ఏముందని ఆ పిల్లగాడు అడిగితే, ఏం లేదు నాన్న, నీకు చదువు చెప్పేంత స్థాయి ఆ టీచర్లకు లేదు అని చెప్పి ఆ తల్లే ఆ పిల్లగానికి అన్ని కూడా నేర్పుతుంది. ఆయనే పెద్దగైన తర్వాత తొంభై తొమ్మిది సంవత్స సార్లు కూడా ప్రయత్నం చేసి విఫలమయ్యి మరి వందవసారి మరి ఆ బల్బును కనుక్కొని మనందరికీ కూడా వెలుగునిచ్చినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే విఫలం చెందడం కూడా, ఫెయిల్యూర్స్ కూడా it's the part of success అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మన జీవితంలో ఎదురైనటువంటి ఈ ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాటిని మనము విజయానికి స్టెప్స్ గా మలుచుకొని మనందరం కూడా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా ఎదగాల్సినటువంటి అవసరం ఉందని మరి తెలియజేస్తూ, ఈ దేశంలో అభివృద్ధి సాధించాలంటే ఖచ్చితంగా సైన్స్ ద్వారానే సాధ్యమవుతుంది, ఎడ్యుకేషన్ ద్వారానే సాధ్యమవుతుంది. ఎందుకంటే అదే ఒక చిన్న బాలుడు ఒక స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఆ బాబుని స్కూల్లోకి అలో చేయలేదు, అక్కడ ఉన్నటువంటి నీళ్లు తాగడానికి అలో చేయలేదు. కానీ ఆయననే బాగా చదువుకొని పెద్దగా అయ్యి మరి ప్రపంచ స్థాయి మేధావి మనకు బాబాసాహెబ్ బా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి అన్ని హక్కులు ఇచ్చి ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి అందరూ కూడా చదువుకోవడానికి అవకాశం కల్పించారంటే మరి అది విద్య ద్వారా సాధ్యమైంది. కాబట్టి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్న విద్యార్థులకు విద్య ద్వారా, విజ్ఞానం ద్వారా మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి. కాబట్టి వాటిని మీరు అలవర్చుకొని సైంటిఫిక్ టెంపర్ ద్వారా మన దేశాన్ని, మిమ్మల్ని మీరు ఎదిగి మన దేశానికి సేవలు అందించాలని, దానికోసం ఈ యొక్క బాల విజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఎంతో ఉపయోగపడిందని నేను విశ్వసిస్తున్నాను. నిన్న దాదాపు మూడు వందల పైగా ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఎక్స్పెరిమెంట్స్ పరిశీలించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పడం జరిగింది. సో వాళ్ళని ఆ విధంగా తయారు చేసినటువంటి వాళ్ళ గైడ్ టీచర్స్ కూడా, ఆ విద్యార్థులను కూడా ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ గగన్ చంద్ర చేసినటువంటి ఒకసారి ఆ కార్ని చూసినట్లయితే నిజంగా కూడా చాలా అద్భుతం. మరి ఆ హై స్కూల్ స్థాయిలోనే ఒక కారుని మూడు రకాలుగా మరి అది నడిచే విధంగా చేసిండు. అసలు సోలార్ సోలార్తో నడిచేటువంటి కారు ఇప్పటి వరకు ఇంకా కూడా మనకు మార్కెట్లోకి రాలేదు. కానీ ఆ గగన్ చంద్ర మరి అక్కడ తయారు చేసిండు. సార్, ఈ సందర్భంగా రిక్వెస్ట్ సార్, దానికైనా మనం ఇంకా డెవలప్ చేసి ఆ ఆ ఈ ఆవిష్కరణను మనం సీఎం స్థాయికి తీసుకుపోయినట్లయితే ఖచ్చితంగా ఒక మంచి భవిష్యత్తులో ఇలాంటి ఆవిష్కరణలు మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన చుట్టూ ఉన్న అంశాలనే మనము సమస్యలనే పరిశీలించి ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని వెతకడమే మరి విజ్ఞానంగా మనం భావించి మీరు ఎదుగుతూ ఈ దేశం ఎదిగే విధంగా ప్రయత్నం చేయాలని బహుజన ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున మీ అందరినీ కోరుకుంటూ ఇచ్చినటువంటి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you sir. Thank.